ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది అక్క చెల్లెళ్ళు, మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను రెగ్యులర్గా అడుగుతున్నది ఏంటంటే, శత్రువుల నుండి రక్షణ కావాలి. శత్రువులు అంటే ఎవరు బయటవారు కాదండి, మా కుటుంబ సభ్యులు, మా స్నేహితులు, మా ఇరుగు పొరుగు వారు మాకు ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతున్నారు. చాలా మానసికంగా ఇబ్బంది పడుతున్నాము. మా కోడలే మమ్మల్ని శత్రువుగా చూస్తుంది, మా కొడుకే మమ్మల్ని శత్రువుగా చూస్తున్నాడు. మేము మా పిల్లల్ని, కొంతమంది కోడళ్ళు కొడుకులు మా తల్లిదండ్రులే మా శత్రువులుగా ప్రవర్తిస్తున్నారు, మా అక్కలు మాతో శత్రువులుగా ఉంటున్నారు, మా తమ్ముళ్ళు మాతో శత్రువులుగా ఉంటున్నారు అనేవారందరూ కూడా ఈరోజు ఈ అద్భుతమైన నెంబర్ని, ఈ పదాన్ని ప్రాక్టీస్ చేయండి. ఈ ఏంజిల్ నెంబర్ని అలాగే ఈ స్విచ్ వార్డ్ని మనం అనుకోవడం వల్ల ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఎవరు చేయాలో చెప్తాను. మీ ఇరుగు పొరుగు వారు మీతో గొడవ పడుతూ ఉన్నా, మీతో ప్రతి చిన్న విషయానికి మీ కుటుంబ సభ్యులు గొడవ పడుతూ ఉన్నా, వారితో గొడవలు తగ్గి మీకు అనుకూలంగా మారడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆస్తి తగాదాలు, మెయిన్ ఏంటంటే ఆస్తి తగాదాలు, సరిహద్దు గొడవలు, ధనానికి సంబంధించిన గొడవలు, అలాగే శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారు నెలసరి టైంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. మతము, జాతి, కులంతో పని లేదు, ఎవరైనా చేయవచ్చు. అలాగే మీరు ఈ నెంబర్ని ఎలా రాయాలి, ఈ పదాన్ని ఎలా తలుచుకోవాలి మీకు చెప్తాను. ఈ పదాన్ని ఉదయం నుండి రాత్రిలోపు మీకు వీలున్నప్పుడు ఒక 5 నిమిషాల సేపు ఈ పదాన్ని మనసులో తలుచుకోండి. మనసులో, బయటికి కాదు, మనసులో తలుచుకోండి. ఈ పదాన్ని తలుచుకునే ముందు మీ శత్రువుల పేర్లు మనసులో తలుచుకొని వారి మీద, అంటే వారు మీ మీద ఏదైనా సరే తంత్రమంత్ర ప్రయోగాలు చేసినా అలాంటి పని చేయకుండా ఉండాలని, అలాగే బ్లాక్ మ్యాజిక్ చేశారు అలాంటివి చేసినట్లయితే వాటి నుండి రక్షణ కలగాలని, అంటే వాటి నుంచి మీరు రక్షణ పొందాలని, వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా వారి మనసు మారాలని మనసులో తలుచుకొని తర్వాత ఈ పదాన్ని అనుకోండి. ఎంతమంది శత్రువులను తలుచుకోవచ్చు అంటే ఎంతమంది శత్రువులు ఉన్నా మీరు తలుచుకోండి. 100 మంది, 1000 మంది ఉంటే 1000 మంది పేరు తలుచుకొని 5 నిమిషాల సేపు ఈ పదాన్ని తలుచుకోండి. ఈ పదం ఏంటంటే wall, WALL, wall up, WALL UP, wall up. ఈ పదాన్ని 5 నిమిషాల సేపు మీరు తలుచుకోండి.
వాలప్. అలాగే ఇది చేస్తూ మనకి ఏదైతే మనం చెప్పామో ఇది చేసే ముందు మనం శత్రువులు ఎంతమంది ఉంటే అంతమంది పేరు, శత్రువు అంటే మిమ్మల్ని ఎవరైతే శత్రువుగా భావిస్తున్నారో కుటుంబ సభ్యులైనా సరే వారందరూ తలుచుకొని ఒక 5 అంటే వారి ముందు వాళ్ళ అందరి పేర్లు అనుకొని తర్వాత ఈ వాలప్ వాలప్ వాల్ అప్ వాలప్ అనుకోండి. ఇది 5 నిమిషాలు చేయండి. ఇప్పుడు ఆ తర్వాత మనం నెంబర్ చెప్పుకుందాం. ఈ నెంబర్ని ఎలా చేయాలో చెప్తాను. ఈ నెంబర్ వచ్చేసి 13 31 989. మీరు 13కి 31కి మధ్యలో గ్యాప్ ఉండాలి, తర్వాత 989. మీరు ఈ నెంబర్ని మీ ఎడం చేతి మీద కానీ మీ ఎడం కాలు మీదగా రాసుకోండి. ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు. ఈ నెంబర్ని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాసుకోండి. అరిచేతి మీద రాసుకోవద్దు, అరికాలు మీద రాసుకోవద్దు. అంటే ఇక్కడి నుంచి ఇక్కడ రాయకూడదు, మిగతా ఏ భాగంలో రాసుకోవచ్చు. ఇక్కడి నుంచి చేతులు రాసుకోవచ్చు, అది కూడా ఎడం వైపు మాత్రమే. అది కూడా స్నానం చేసి రాసుకోవాలి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మాత్రమే రాసుకోండి, స్నానం చేయకుండా రాసుకోవద్దు. ఈ రెండు కంటిన్యూగా చేస్తే ఈ నెంబర్ రాసుకోవడం వల్ల శత్రువుల నుంచి రక్షణ లభిస్తుంది. అంతేకాకుండా దిష్టి దోషం, చెడు దృష్టి నుండి కూడా బయటపడతారు. ఈ నెంబర్ని పదాన్ని వరుసగా మీరు 41 రోజులు చేయండి, కంపల్సరీగా 41 డేస్. ఈ రెండింటిని కూడా మీరు ఈ పదాన్ని మనసులో అనుకోండి. ఈ నెంబర్ని 13 31 989, 13 31 989. ఇది గ్యాప్ ఇచ్చి రాసుకోండి, కలిపి రాయకూడదు. 13 రాసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇవ్వండి, 31 రాయండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి, తర్వాత రాసుకోండి. ఏ కలర్ పెన్నుతో అయినా రాసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది చేయటం వల్ల శత్రువుల నుండి రక్షణ పొందుతారు. ఇరుగు పొరుగు వారు మీకు అనుకూలంగా మారడానికి ఈ నెంబరు అలాగే ఈ పదం మీకు రక్షణగా పనిచేస్తుంది. ప్రయత్నించి చూడండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఇవి ఒకటి గుర్తుంచుకోండి, చాలామందికి అనుమానాలు ఉంటాయి, ఎంత తేలిగ్గా ఉండి అయిపోతుందా. ఏదైనా తేలిగ్గా ఉంటుంది. మనం ఇప్పుడు పాండమిక్తో బాధపడుతున్నాం, కంటికి కనిపించేది కాదు. అది కడుక్కోవడం వల్ల, మూతికి గుడ్డ పెట్టుకోవడం వల్ల రక్షణ పొందుతామంటే మనం నమ్మలేం. అలాగే ఉంటాయి, ఎందుకంటే కంటికి కనిపించిన దాంతో ప్రపంచమే అల్లాడుతుంది. ప్రతి దానిలో శక్తి దాగి ఉందని గుర్తుంచుకోండి. పరిపూర్ణ నమ్మకంతో విశ్వాసంతో చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మా ఇంట్లో మా కోడలతోనూ, కొంతమంది ఏమో అత్తగారులేమో కోడలతోనూ, అలాగే అన్నా చెల్లెళ్ళ మధ్య, అలాగే భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ఇరుగు పొరుగు వారు మనకు అనుకూలంగా ఉంటే 90% సమస్యలు రాకుండా ఉంటాయి. ఎదుటివారి యొక్క ఇబ్బందులు మనకి, అంటే అవతల వారి మాటలతోనూ చేతలతో ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవి తగ్గడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, అందరూ చేయండి, ఫలితాన్ని పొందండి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ అందరికీ ఖచ్చితంగా ఫలితం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.